Welcome to it's UTV. నేను మీ కౌసల్య. మనం ఇంకా ఎంతటి అనాగరికంలో ఉన్నామో తెలియజేసే షాకింగ్ ఘటనలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. కులం, మతం, గ్రామ సాంప్రదాయాలు అనే పేర్లతో ఘోరమైన అమానవీయ చర్యలకు పాల్పడుతున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్నారని వారి కుటుంబాలను శిక్షించడం, గ్రామం నుంచి వెలివేయడం వంటి ఘటనలు ఇంకా జరుగుతున్నాయంటే అది చాలా బాధాకరం. ఇవి మన దేశంలో ఉన్నాయంటే అది ఇంకా ఘోరమైన అంశం. ఒక యువతి కులాంతర వివాహం చేసుకోవడాన్ని గ్రామ పెద్దలు సహించలేకపోయారు. గ్రామ కట్టుబాట్ల మేరకు ఆ యువతి కుటుంబ సభ్యులను గ్రామం నుంచి వెలివేస్తామని హెచ్చరించారు. దీనికి శిక్షగా యువతి కుటుంబానికి చెందిన 40 మందికి శిరోముండనం చేశారు. అనాగరికమైన చర్య ఒడిశాలో వెలుగు చూసింది. రాయగడ జిల్లా కాశీపూర్ సమితిలో గోరఖ్పూర్ పంచాయతీ పరిధిలోని ఒక గ్రామానికి చెందిన ఆదివాసీ యువతి అదే ప్రాంతానికి చెందిన షెడ్యూల్డ్ కులానికి చెందిన యువకుడు కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. వీరి పెళ్లికి యువతి కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడంతో 3 రోజుల క్రితం ఇంట్లో నుంచి వెళ్లిపోయి వివాహం చేసుకున్నారు. గురువారం రోజున నూతన వధువరులు గ్రామానికి రావడంతో విషయం గ్రామ పెద్దలకు తెలిసింది. గ్రామ కట్టుబాట్లను ఉల్లంఘించి కులాంతర వివాహం చేసుకున్న యువతి కుటుంబ సభ్యులను ఊరిలో నుంచి వెలివేస్తున్నట్టు ప్రకటించారు. దీని నుంచి తప్పించుకోవాలంటే శిక్షగా శిరోముండనం చేయించుకొని మూగజీవాలను బలిచ్చి నూతన జంటకు పెద్ద కర్మ చేయాలని ఆదేశించారు. గ్రామ పెద్దల ఆదేశాలతో భయపడిపోయిన యువతి కుటుంబ సభ్యులు, వారి బంధువులు సుమారు 40 మంది పురుషులు గుండు గీయించుకున్నారు. అనంతరం బతికున్న తమ కూతురు అల్లుడికి పెద్ద కర్మ కూడా జరిపించారు. ఈ అమానవీయ ఘటన ఆ గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలను సైతం తీవ్రంగా కలిచివేసింది. దీనిపై పోలీసులను వివరణ అడగ్గా తమకు ఎటువంటి సమాచారం అందలేదని తెలిపారు. పరువు పేరుతో బిడ్డలను హత్యలు చేసే కంటే తల వెంట్రుకలు కత్తిరించడం పర్లేదు అనుకోవాలో, లేకుంటే మరికొద్ది రోజుల్లో రోబోలు రాజ్యమేలే రోజుల్లో కూడా ఇలాంటి కుల వివక్ష ఘటనలు వెలుగు చూస్తూ ఉండడం అనాగరికానికి అద్దం పట్టేలా ఉన్నాయి. చూడాలి మరి ఇలాంటి సంఘటనలు చూసి అసలు సమాజంలో ఏం నేర్చుకోవాలో ఏంటో అనేది. నిజంగా ఇది దుర్మార్గంగా అనిపిస్తుంది.